ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ పరబ్రహ్మ దేవి మహాశక్తి స్వరూపిణి ఓంకార రూపిణి ఓం శ్రీ మాత్రే నమః. ఓం కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల, ఈ నె ఈ నెలలో ఈ పన్నెండు రాసులకి ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతుంది, ఎలా ఉందనేది, స్థితిగతులు ఎంతవరకు వచ్చినాయి అనేది మనం ఈరోజు చెప్పబోతున్నాము. మరి జాతక బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలము, యోగ బలం. మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ శని మహాదశ ఎంతవరకు వచ్చింది, గురు బలం ఎంతవరకు వచ్చింది, రాహు దశ ఎంతవరకు వచ్చింది, కేతు దశ ఎంతవరకు వచ్చింది, ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి ఈ అక్టోబరు నెలలో ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న పనులు కొన్ని కాకోకుండా చేతికాడుకు వచ్చినాయి కొన్ని చేజారిపోవటం, అనుకున్న ఉద్యోగాలు ఎంత ట్రై చేసినా కాకోకుండా, పెళ్ళిళ్ళు ఏది ఆలోచించినా ఎంత ట్రై చేసినా పెళ్ళిళ్ళు కాకోకుండా, కళ్యాణాలు కూడా దగ్గరికి వచ్చి దూరం కావటం, సంతాన భాగ్యంలో కూడా బ్రేకు కావటం, ఆరోగ్య సమస్యలో కూడా చాలా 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 వరకు ఇబ్బందులు పడటం. మరి వీళ్ళు ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా ఆ పని చేతికాడుకొచ్చి చేజారిపోవటం. మరి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కానీ, హోమ్ డిపార్ట్మెంట్లో కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ కొన్ని ప్రమోషన్లు, కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు ఈ నెలలో ఎలా ఉన్నాయి, ఎలా ఉండబోతున్నాయి, మరి వాళ్ళు ఏ శాంతం చేస్తే వాళ్ళకి ఆ సమస్య అనేది తీరిపోతుంది, మనశ్శాంతి అనేది వాళ్ళకి ఎలాగ నిలబడుతుందో అనేది మనం ఇప్పుడు ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయా అనేది చెప్పబోతున్నాం. ఓం నమ శివాయ. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళు చాలా అద్భుతమైన పనులు చేస్తుంటారు. కాబట్టి పెద్దవాళ్ళు చెప్పిన డైరెక్షన్ వీళ్ళకి ఎక్కువగా ఆలోచనలోకి రాదు. ఇలా సొంత డైరెక్షన్లోనే వెళ్ళిపోతుంటారు. సొంత ఆలోచన, తర్వాత స్నేహితుల నుంచి వాళ్ళ హెల్ప్ తీసుకోవటం, స్నేహితుడు చెప్పిన ప్రకారంగా నడవటం, అలాంటి ఆలోచన కలిగిన వాళ్ళు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ స్త్రీ జాతకం అనేది చాలా వరకు అద్భుతంగా కనబడుతుంది. స్త్రీ నుంచి పురుషుడికి, పురుషుడి నుంచి స్త్రీకి, అంటే ఒక స్త్రీకి పురుషుడి నుంచి అదృష్టము, ఒక పురుషుడికి ఒక స్త్రీ నుంచి అదృష్టము, లక్కు, అలాంటి యోగం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి ఒకటి రెండు మూడు సంవత్సరాల నుంచి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ఆ కార్యక్రమాలు వీళ్ళకి చేతికాడికి వచ్చినాయి, కొన్ని నోటికాడికి వచ్చి పోవటం కానీ, మనశ్శాంతి లాక్కోకుండా పోవటం కానీ ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఎక్కువగా అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, పెద్దవాళ్ళ నుంచి రావాల్సిన ఆస్తులు కానీ, పెద్దవాళ్ళ దగ్గర నుంచి రావాల్సిన భూములు కానీ, పెద్దవాళ్ళ నుంచి రావాల్సిన కొంత పనులు కానీ కొంత బ్రేక్ అయిపోతుంటుంది. ఆ బ్రేక్ అయిపోయిన దాని వలన వీళ్ళకి ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా కూడా మనశ్శాంతి లేకోకుండా అయిపోతుంటుంది. మరి వీళ్ళ దగ్గర వచ్చిన వాళ్ళు, వీళ్ళ దగ్గర నుంచి భోజనం చిన్నవాళ్ళు, వీళ్ళ దగ్గర నుంచి చాయ్ తాగి భోజనం చేసిన వాళ్ళు ఇప్పుడు పెద్ద స్థాయిలోకి వచ్చేసారు. వీళ్ళు యథావిధిగా నిలబడిపోయారు. అంటే పైకి వచ్చింది లేదు, కిందికి వచ్చింది లేదు. ఎంత సంపాదించినా ఎంత చేసినా అది భోజనం మందం, ఖర్చుల మందమే పోతుంటుంది. మరి ఎట్లా ఇలా జీవితంలో అనేది కొత్త మార్పులు ఎలా వస్తాయి, కొత్త కొత్త కార్యక్రమాలు ఎప్పుడు ఎదురవుతాయి? మరి విదేశాల ప్రయాణాలు అనేది ఇలా జాతక యోగంలో చూసుకుంటే మంచి మంచిగా ఆలోచనలు ఇలా రాబోతున్నాయి. అంటే ఇక్కడ కూర్చున్నా ఎక్కడో పని చేయాలనేది మైండ్ వీళ్ళకి తడుతుంది. దాని వలన వీళ్ళు కొన్ని కార్యక్రమాలు అద్భుతంగా విజయవంతంగా చేసే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి దేనికైనా సరే ఈ కన్యరాశి వాళ్ళు ఎక్కువగా భగవంతుడి మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంటుంది, ప్రేమ, అభిమానం. ఎందుకంటే ఆల్రెడీ ఒకటి రెండు మూడు సార్లు పూజా బలాలు చేస్తారు, గట్టిగా చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళకి పని కాకోకుండా ఉందిరా అనుకో, ఇక భగవంతుడి మీద కూడా ప్రేమ తగ్గిపోతుంటుంది. ఇక భగవంతుడు అనేది మనకి హెల్ప్ చేసే మార్గంలో లేరు. ఇక మన పని మనం చేయాల్సిందే, మన డప్పు మనం వాయించుకోవాల్సిందే, మన డప్పు ఏరే వాళ్ళు వాయించే మార్గాలు లేరు అన్నట్టుగా ఇలా మైండ్లో పడిపోతుంది. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఎగసాయంలో మంచి విజయము, ఎగసాయంలో చేయాల్సిన పని అద్భుతంగా విజయవంతంగా అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి రాజకీయ విధానాల్లో కూడా చూసుకుంటే చాలా వరకు వీళ్ళు ఊహించిన అదృష్ట యోగంలోకి వెళ్ళాలనుకుంటే రాజకీయంలో మంచి అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు.
ప్రజలకి సేవ చేస్తారు, ప్రజలకి ఎంతో సహకారం చేస్తారు, పార్టీని డెవలప్మెంట్ చేస్తారు, ప్రజలకి సహకారం చేస్తారు. మరి ఇలాంటి మంచి మనసు, మంచి ఆలోచన కలిగిన వాళ్ళకి ఎందుకు రావటం లేదా అని చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. అది వీళ్ళ మీద ఉండాల్సిన కర్మఫలం. కర్మఫలం అంటే గ్రహాలు వీళ్ళని పట్టుకొని పీడిస్తున్నాయి. భూతగ్రహ, శనిగ్రహ, రావుకేతుగ్రహ, ఈ గ్రహాల వల్ల కన్యరాశి వాళ్ళకి మనశ్శాంతి లేకుండా అయిపోతుంది. మరి ఈ కన్యరాశికి శని ప్రభావం అనేది స్టార్ట్ అయింది. చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఏది చెప్పినా ఎవరు ఏది చేసినా కూడా చేయకూడదు. ఇలా సొంత నిర్ణయము, పెద్దవాళ్ళ ఆశీర్వాదము అది తీసుకునేట్టుగైతే ఇలా జీవితంలో అద్భుతాలు కొన్ని జరగాల్సినవి కొన్ని ఉన్నాయి. మరి ప్రేమ సమస్య చాలా వరకు ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ప్రేమ అనేది కొంత జాగ్రత్త పడాలి. మీరు ప్రేమ విషయంలో మీరు తక్కువ అంచనా వేసినట్టుగైతే దానివల్ల మీకు ఎన్నో ప్రమాదాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ప్రేమించేసాములో అయిపోయింది అంటే అది మనకు తిరిగి మంత్రం రివర్స్ అవుతుంది. దానివల్ల చికాకులై పోలీస్ స్టేషన్లో కూర్చోవాల్సి వస్తుంది. దానివల్ల లేనిపోయిన సమస్యలు ఎదురవుతాయి. మంచిగా ఉండాల్సిన కుటుంబం, మంచిగా ఉండాల్సిన సంసారం, మంచిగా ఉండాల్సిన ఒక పెద్దరికంగా ఉండాల్సిన ఒక కుటుంబము ఒక్క స్త్రీ వల్ల అతకుతాలైపోయి మనశ్శాంతి లేక మానసికంగా ఇబ్బందులు పడుతూ అధోగతి పాలయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ దేవుణ్ణి పూజించినా ఎక్కడికి పోయినా మీకు విజయవంతం కావటం లేదు. అయితే దీనికి ఒక మార్గం అనేది ఉంది. తొక్కితే రాయి మొక్కితే దేవుడు అన్నాడు. నమ్మకంతోనే ఏదన్నా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏదీ కాదు ఈ భూమండలంలో. కాబట్టి ఒక దేవుణ్ణి మనం నమ్మామురా అంటే ఆ దేవుడి గురించే మనం ప్రార్థనలు కానీ పూజలు కానీ చేస్తుంటాం. కాబట్టి ఆ దేవుడు మనకు చేయలేదని దూరం పెట్టేది కాదు. ఏ దేవుడైనా సరే మనం పూజిస్తూనే ఉండాలి. ఎత్తనము పైత్తనమురా అన్నాడు. మన బండిని ఆపకూడదు, మన బండిని రన్నింగ్ చేస్తూనే ఉండాలి. కాబట్టి ఆ భగవంతుడు కృపా కటాక్షం అనేది మనకి ఏదో ఒక రూపంలో తప్పకుండా దొరికే ప్రాప్తి అనేది ఉంది. కాబట్టి మీరు చేయాల్సిన కార్యక్రమం, మీరు పోవాల్సిన విధానాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఆ కార్యక్రమాలు ఇప్పుడు మీకు అంత విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనపడతలేదు. మనశ్శాంతి లేకుండా పోతుంది. కుటుంబంలో సమస్యలు, అన్నదమ్ముల నుంచి కొన్ని పగ కొన్ని పగలు, కొన్ని సికాకులు, అక్క చెల్లి అక్క చెల్లెల నుంచి కొన్ని లేనిపోయిన సికాకులు, భార్యాభర్తల నుంచి గొడవలు, వైవాహిక జీవితంలో సికాకులు, మనశ్శాంతి లేకోకుండా చాలా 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 వరకు ఎన్నో విధానాలుగా బాధపడుతూ ఉన్నారు.
మరి ఇలాంటి బాధపడే వాళ్ళకి మీరు చేయాల్సింది కాలభైరవ సూత్రాన్ని మీరు చదవాలి. కాలభైరవ గుడికి వెళ్ళి ఆ కాలభైరవ గుడికాడికి వెళ్ళి మీరు జ్యోతులు వెలిగించి అక్కడ ఉప్పుతోని జ్యోతులు వెలిగించేసి గుమ్మడికాయలో లోన ఉండాల్సిన బూజు తీసేసి దాంట్లో నూనె పోసి జ్యోతి వెలిగించినట్టుగైతే వెలిగించి అక్కడ పెట్టి ఆ కాలభైరవుడికి మీరు అష్టమి రోజున, అష్టమి, నవమి, దశమి ఈ మూడు ఒకటేసారి వస్తాయి కాబట్టి ఆ మూడు టయాలలో మీకు ఆ మూడు టయాలలో ఎప్పుడు వీలైతే అప్పుడు మీరు కరెక్ట్గా ఐదు వారాల పాటు మీరు చేసినట్టుగైతే మీలో ఉండాల్సిన అష్టదరిద్ర దోష నివారణ అనేది శాంతమైపోతుంది. మైండ్, మనసు, ఆలోచన, తెలివితేటలు అన్నీ వస్తాయి, బాగుండే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ పిల్లలకి ఏముంది, మీ పిల్లలు ఏం చదువుతున్నారు, దాంట్లో ఎంతవరకు అభివృద్ధి అవుతుంది, మరి వాళ్ళ మీద ఉండాల్సిన ప్రేమ సమస్యలు ఏమిటి, వాళ్ళ మీద ఉండాల్సిన గ్రహ దోషాలు ఏమిటి, మరి మీ మీద ఎవరు దూషిస్తున్నారు, మీ మీద ఎవరు కన్ను పెట్టారు అనేది జాతక చక్ర గణితం వేసి చూసి చెప్పగలుగుతాము. ఏ సమస్యకైనా మా దగ్గర పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.